దీని వెనక ఏమిటి ఆంతర్యం? ఎవరిని ఏమార్చడానికి ఈ కొత్త ప్రయోగం అని చెప్పి ఈ రోజున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాల కాలం నుంచి ఈ కాలంలో ఎప్పుడైనా సరే క్రీడల గురించి కానీ, క్రీడా ప్రాంగణాల గురించి కానీ, లేకపోతే క్రీడల్ని ప్రోత్సహించే పథకాలు కానీ మీ ప్రభుత్వం తరఫున ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఉచ్చరించడం జరిగిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కనీసం ఉచ్చారణ, కనీస ఉచ్చారణ లేనటువంటి ముఖ్యమంత్రికి అకస్మాత్తుగా ఇంత ప్రేమ ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఏమిటండి దీని రహస్యం అని చెప్పి మళ్ళీ అడుగుతా ఉన్నా. పోనీ ఎక్కడైనా సరే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో క్రీడలకు సంబంధించినటువంటి శాప్లో కానీ, శాప్ను అభివృద్ధి చేసే విషయంలో కానీ, శాప్ ద్వారా ఎక్కడైనా సరే క్రీడల్ని ప్రోత్సహించే ప్రయోగాలు కానీ, శిక్షణా కేంద్రాలు కానీ, గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా జరిగినాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడైనా సరే ఏమైనా సరే క్రీడల్ని ఈ రాష్ట్రంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రోత్సహించారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమీ చేయకపోగా ఆడుదాం ఆంధ్ర ఆడారు ఇప్పుడు వరకు. రకరకాలైన ఆటలు ప్రజలతో ఆడారు మీరు, అన్ని వర్గాలతో ఆడారు ఆటలు, అన్ని వర్గాల ప్రజల యొక్క ప్రజల యొక్క పొట్టని అడ్డం పెట్టుకొని అవినీతిమయం చేశారు. అవినీతి ఆట ఆడారు, పేకాటలు ఆడారు, క్యాసినో క్లబ్లు ఆడారు, రకరకాల ఆటలు మీరు ఆడి ఇవాళ నిజమైన శారీరక సంబంధించినటువంటి క్రీడల్ని ప్రోత్సహించడానికి ఇవాళ ఆఖరి సమయంలో మీకు సమయం దొరికింది అంటే ఈ రోజున మాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మీరు ఏం చెప్పారు? సచివాలయాల ప్రాంతాల్లో క్రీడా మైదానాలను ఏర్పాటు చేయబోతున్నా అని చెప్పి ఒకటి చెప్పారు. అంతేకాకుండా నేను ప్రతి చోట కూడా క్లబ్బుల్ని ప్రోత్సహిస్తానని చెప్పారు. యువకి యువతుల్ని అలాగే బాల బాలికల్ని వాళ్ళందరినీ కూడా మానసికంగా పెంపొందించాలంటే రకరకాల మాటలు చెప్పి క్లబ్బులను ప్రోత్సహిస్తానని చెప్పారు. మీ పేరు పెట్టుకున్నారు. స్పోర్ట్స్ క్లబ్స్ అన్నిటికీ కూడా jagan క్లబ్లని పెట్టారు.
ఆ క్లబ్బులు ఎందుకు పెట్టారో, దేనికి పెట్టారో, దానివల్ల ఎవరు లబ్ధి పొందారో నాకైతే తెలియదు. కానీ రిజిస్ట్రేషన్స్ వరకు వచ్చేటప్పటికే రిజిస్ట్రేషన్కి డబ్బులు లేవని చెప్పి వాటిని ఆపేసినటువంటి పరిస్థితి. కనీసం ఒక సొసైటీని రిజిస్ట్రేషన్ చేయడానికి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి నిధులు లేక ఆగిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంటే, ఒక పక్కన అప్పులు భారం, అప్పులు చేయటం, అప్పులను తినేయటం, అవినీతిమయం అయిపోయిన ఆటని ఆపేసి ఈ రోజున అన్ని వర్గాలతో ఆడేశారు. ఇవాళ బాల బాలికలతో, విద్యార్థి విద్యార్థులతో ఒక ఆట ఆడటానికి ప్రయత్నిస్తా ఉన్నావు, ఇది మంచిది కాదు అని చెప్పి చెప్పడానికి నా ప్రయత్నం. ఎందుకంటే ఇంతవరకు మీరు ఎక్కడైనా సరే, ఏ ప్రాంతంలో అయినా సరే, ఏ జిల్లాలో అయినా సరే, ప్రాంతాల వారీ కానీ, జిల్లాల వారీగా కానీ, మండలాల వారీగా కానీ మీరు బాలబాలికలకు సంబంధించి, లేకపోతే విద్యార్థి విద్యార్థులకు సంబంధించి, లేకపోతే ఏ స్కూల్ మైదానాలైనా మీరు బాగు చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వారి యొక్క శిక్షణ కోసం ఉన్న మైదానాలని, స్కూల్ మైదానాలని, ఏ అయితే ఆటలకు ఉపయోగపడే మైదానాలు ఉన్నాయో ఆ మైదానాల్లో కనీసం గడ్డి బీగటానికి కూడా మెయింటెనెన్స్కి ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఇవాళ ఆడుదాం ఆంధ్ర అంటే ఏంటండి? ఏం ఆడతారండి? ఏమన్నా నువ్వు శిక్షణ ఇచ్చిన శిక్షకులు ద్వారా శిక్షణ పొందిన క్రీడాకారులు ఎక్కడైనా ఉన్నారా? శాప్లో చూసుకున్నా కూడా ఆ శాప్ మీద రకరకాలైన ఎలిగేషన్స్, క్రీడా స్ఫూర్తితో నడవలసినటువంటి ఆ శాపు రాజకీయ లబ్ధి పొందడానికి, రాజకీయాలకి నిలయం అయిపోయినటువంటి శాపు. అంతేకాకుండా cricket, Andhra cricket association board పూర్తిగా కైవసం చేసుకున్నారు. ఎవరైతే ఎవరైతే అవినీతిలో మునిగిపోయి ఉన్నారో, ఎవరైతే అవినీతి పేరుతో కేసులు, మద్యం కేసులో నిందితుడిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి అల్లుడు, ఆయన దానికి చైర్మన్. ఇంకో పక్కన ఒలింపిక్ అసోసియేషన్ కూడా కైవసం చేసుకోవడానికి ప్రయత్నం. అంటే మీ యొక్క ఆలోచన రాజకీయం కోసమే తప్పితే ఆ క్రీడా స్ఫూర్తి, ఏ క్రీడా స్ఫూర్తి అయితే క్రీడలు ఎవరి కోసమైతే ఆ స్ఫూర్తి, క్రీడా స్ఫూర్తిని, ఆ స్పోర్ట్స్మెన్ స్పిరిట్ని చంపేయడానికి ప్రయత్నిస్తూ ఇవాళ మీరు ఆడుదాం ఆంధ్ర అంటే ప్రజలు భయపడతా ఉన్నారండి. ఇంకో పక్కన అంగన్వాడీ కేంద్రాలు మూసేసి పసికూనల యొక్క విద్య వికాసం చెందేలాగా, వాళ్ళకి పోషక ఆహారాన్ని ఇచ్చేలాగా వాళ్ళని పెంపొందించే అంగన్వాడీ కేంద్రాలు ఇవాళ మూసుకుపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మీరు ఏ బాలబాలికలకైతే మైదానాలు ఏర్పరచకుండా స్కూల్స్ మూసేయటం వల్ల దాదాపు ఇవాళ నాలుగు వేల ఏడు వందల యాభై ఏడు స్కూల్స్ మూసివేసే పరిస్థితులు. మూడు నాలుగు ఐదు మీ విద్యా విధానం వల్ల. ఏ విద్యా విధానం అది అర్థం కాదు. సిబిఎస్ సిలబస్ అంటూ తీసుకొచ్చారు, ఎన్సీఈఆర్టీని వదిలిపెట్టారు, స్టేట్ సిలబస్ కాన్సెప్ట్ని వదిలిపెట్టారు, సిబిఎస్ అని చెప్పి ఎందుకు తీసుకొచ్చారో నిన్నగాక మొన్న ఈ వారం క్రితం అనుకుంటా మీరు మీ పుట్టినరోజు జరుపుకున్నారు ముఖ్యమంత్రి గారు. ఆ రోజు కూడా పిల్లల్ని మోసం చేయడానికి మీరు చింతపల్లి అడవుల్లోకి వెళ్ళారు. ఎందుకు మీరు అక్కడ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంలో మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకొని, పిల్లల యొక్క ఏంటి సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని పిల్లల ద్వారా ఏదో లబ్ధి పొందామని చెప్పి ప్రయత్నించే కార్యక్రమం ఈనాడు మీరు చేయాలనే ఉద్దేశం నాకైతే కనపడతా ఉంది. ఏ లబ్ధి పొందలేరు వాళ్ళు. ఎందుకంటే మీరు చేసినటువంటి నాశనం, మీరు చేసినటువంటి వినాశక చర్యలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేసి ఉంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు అన్ని రకాలుగా అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి ముఖ్యమంత్రి, అన్ని వ్యవస్థల్లో అవినీతికి పాల్పడినటువంటి ముఖ్యమంత్రి గారు. ఇంతకంటే ఈ రోజున మనం చెప్పుకున్నట్లయితే ఏ రకంగా ఈ రోజున ఎన్ని రకాలుగా మీరు అబద్ధాలు ఆడారండి. ఇన్ని అబద్ధాలు ఆడే ముఖ్యమంత్రిని అసలు మనం ఇంతవరకు చూడలే. ఆ రకమైనటువంటి అబద్ధాల మాటలతో కాలయాపన చేస్తూ ఏ రకమైనటువంటి పాలన చేశావో ప్రజలందరూ చూశారు. ఇవాళ క్రీడలకు కూడా చీడ పట్టించే కార్యక్రమం పెట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి. ఇది చాలా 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 హాస్యాస్పదమైన విషయం. క్రీడలకి చీడ పట్టించినటువంటి ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున ఏ రకంగా పదకొండు వేల నూట అరవై రెండు క్రీడా క్లబ్లకి మీ పేర్లు పెట్టుకొని రిజిస్ట్రేషన్లకి డబ్బులు లేకుండా, రిజిస్ట్రేషన్ డబ్బులు లేకపోవడం వల్ల చేతులు ఎత్తేసినటువంటి సందర్భం, శాపును నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి, మైదానాలకి క్రీడలకి కనీసం మెయింటెనెన్స్ ఎక్కడైనా ఇచ్చారంటే ఇవ్వలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా మీరు ఏదైనా క్రీడా ప్రాంగణాలు ఉంటే మీరు ఏం చేశారు? వాటిని jagan రెడ్డి గారి యొక్క పాలనకి గొప్పతనాని కోసం యజ్ఞాలు యాగాలు చేసుకోవడానికే సరిపోతుంది తప్పితే క్రీడలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంతానికి సంబంధించిన క్రీడాకారులు వచ్చి అక్కడ క్రీడలు ఆడుకునే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి మీ దగ్గర ఉంటే ఇవాళ మేము ఏం చెప్పాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి మీరు ఇవాళ మీరే ఫీజులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. పేద పిల్లల దగ్గర ఎవరైతే పేద పిల్లలు వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాళ్ళని పెంపొందించుకొని వాళ్ళు పైకి వెళ్ళి క్రీడల ద్వారా వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించుకోవాలంటే నిరూపించుకోలేనటువంటి పరిస్థితికి తీసుకురాబడుతున్నటువంటి ప్రభుత్వమే దానికి కారకులైనటువంటి పాలన మీ పాలన. ఎందుకంటే అలాంటి పిల్లల దగ్గర కూడా ఫీజులు వసూలు చేయడానికి ప్రయత్నించినటువంటి పాలన ఏదైనా ఉందంటే సిగ్గు లేనటువంటి, లజ్జ లేనటువంటి మీ పాలన అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా యువతకి ఉద్యోగాలు ఇస్తా అన్నావు, యువతని చాలా ప్రమాణంగా డెవలప్ చేస్తా ఉన్నావు, స్కిల్ డెవలప్మెంట్ ఆపేసావు, రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నావు, విద్యా విధానాన్ని నాశనం చేసావు, అంతేకాకుండా పీజీ రీఎంబర్స్మెంట్ ఫీజులు ఆపేసావు. ఏమిటండి మీరు సాధించింది ఏంటి? స్కూల్ విద్యా విధానంలో కానీ, హై స్కూల్ విద్యా విధానంలో కానీ, లేకపోతే హైయర్ స్టడీస్లో కానీ ఏమిటి మీరు సాధించిన ఘనత? ఈ రోజున పూర్తిగా వాళ్ళని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించి ఈ రోజున గంజాయి తాగే కేంద్రాలుగా ఏర్పడినటువంటి పరిస్థితి, ఈ రోజున శాంతి భద్రతలకి విఘాతం కలిగే పరిస్థితి ఈ రోజున ఈ ప్రాంగణాలను తయారు చేసినటువంటి ఘనత మీదే అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. కానీ మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి, గతంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ, లేకపోతే రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పుడు కానీ ఏ రకమైనటువంటి ప్రోత్సాహం క్రీడలకి ఇచ్చారు అని చెప్పి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆనాడు అఫ్రో ఆసియా క్రీడల్ని ఉమ్మడి రాష్ట్రంలోని హైదరాబాద్లో నిర్వహించడం కానీ, ప్రెస్టేజియస్గా ప్రపంచం మొత్తం కూడా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం యొక్క చూసే విధంగా నడిపిన విధానం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. క్రీడా స్ఫూర్తిని ఏ రకంగా పెంపొందించామనేది ఆ రోజున కారణం మల్లేశ్వర్ గారిని కానీ, పుల్లెల గోపిచంద్ని గారిని కానీ, లేకపోతే ఇండివిజువల్ చెస్ ఇట్లో హంపిని కానీ, హారికని కానీ, వీళ్ళందరినీ కూడా ఏ రకంగా, లేకపోతే సింధుని కానీ ఏ రకంగా మనం ప్రోత్సహించాం, ఏ రకమైన ప్రోత్సాహాలు ఇచ్చాం. మీరు ఎక్కడైనా ఇచ్చారా? ఎవరికైనా ఇచ్చారా? ఆ రోజున పవర్ వెయిట్ లిఫ్టింగ్లో కూడా ఛాంపియన్స్ అయిన వాళ్ళని గౌరవించాం, వాళ్ళకు ప్రోత్సాహాలు ఇచ్చాం, ఇండివిజువల్ జిమ్స్ ఎలకేట్ చేసుకునే దానికి నిధులు కేటాయించాం. మీరు ఎక్కడైనా కేటాయించారా? మీరు ఒకటి ఒక మచ్చుతూనక చెప్పండి, ఏమీ సాధించలేనటువంటి ప్రభుత్వం ఇవాళ ఆడుదాం ఆంధ్ర అంటే ఎవరితో ఆడతారయ్యా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఆఖరికి అందరితో ఆడి అందరూ కూడా మీ ఆటలు కేవలం నీటి మూటలు అని చెప్పి అర్థం చేసుకున్న సందర్భంలో ఇవాళ మీరు పిల్లలతో ఆడటానికి ప్రయత్నిస్తున్నారు. పిల్లలతో ఆడి పిల్లల ద్వారా ఏదో ప్రతిభ పొందాలని చెప్పి ప్రయత్నిస్తే మీరు ఆడే ఆట ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆఖరి చిన్నారులు కూడా అర్థం చేసుకున్నారు. బైజూస్ ఎందుకు ఇచ్చావు, దేనికి ఇచ్చావు, ఆ ప్యాడ్ ద్వారా ఏమొచ్చింది, అందులో ఏం కంటెంట్ ఉంది, ఆ కంటెంట్ ద్వారా ఏమి వాళ్ళకి నేర్చుకున్నారనే తెలియని పరిస్థితి. ఈ రోజున డ్రాప్ అవుట్స్ దాదాపు ఆరు లక్షల పైన, అంటే అలాంటి స్టాటిస్టిక్స్ని కూడా తొక్కేసినటువంటి దొంగ ప్రభుత్వం ఏదైనా ఉందంటే నీ ప్రభుత్వం అని చెప్పి మీకు మనం చేస్తాం. ఈ రోజున పోషక పదార్థాలను ఇవ్వాల్సినటువంటి హాస్టల్స్కి, ఏ అయితే ఎస్సీ బీసీ హాస్టల్స్కి ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మెను కేవలం పద్నాలుగు పర్సెంట్ పెంచితే ఒక్కొక్క నిత్యావసర వస్తువు వంద పర్సెంట్ నుంచి రెండు వందల పర్సెంట్ పెరిగిపోతే నువ్వు కేవలం పద్నాలుగు పర్సెంట్ ఇచ్చి చేతులు తుడుపుకుంటే, ఇవాళ గ్యాస్ ధర పన్నెండు వందలు ఉంటే వాళ్ళు పన్నెండు వందలు పెట్టి కొనుక్కుంటే నువ్వు ఇచ్చే పద్నాలుగు పర్సెంట్ పెంచి ఇచ్చిన మెస్ ఛార్జీల ద్వారా ఈ రోజున బీసీ ఎస్సీ హాస్టల్లో నెంబర్ పడిపోయింది అంటే ఎంత దుర్మార్గం అయ్యా. ఏమిటి నువ్వు సాధించేది? ఇవాళ విద్యా విధానాన్ని నాశనం చేసావు, విద్యా విధానంలో ఉన్న క్రీడా విధానాన్ని నాశనం చేసావు. ఇవాళ క్రీడా స్ఫూర్తికి నష్టం కలిగే విధంగా వ్యవహరించింది ఈ ప్రభుత్వం. ఇవాళ పైగా దీన్ని ఏ రకంగా మాపుకుంటావు, ఏ రకంగా తుడుపుకుంటావు? ఇవాళ అందుకే ప్రజలు మొదలుపెట్టారు ఆట ఆడటానికి, ప్రజలు ప్రారంభించారు ఆట చూడటానికి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, నీతో ఆట ఆడటానికి ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈనాడు ఐదు లక్షల కోట్ల కోట్ల మంది ప్రజలు నీతో ఆట ఆడటానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కాసుకో, ఇది వాస్తవం. నిన్ను ఇంటికి పంపించడానికి, నిన్ను ఓడించడానికి ఈ రోజున బరిగీసుకొని ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఐదు కోట్ల telugu జాతి ఈనాడు నీతో ఆడుదాం ఆంధ్ర, ఖచ్చితంగా గెలిపిద్దాం chandrababu naidu గారిని. ఎందుకంటే ఏ ఆస్పెక్ట్లో చూసినా, పరిపాలనలో చూసినా, లేకపోతే అభివృద్ధిలో చూసినా, సంక్షేమంలో చూసినా, పారదర్శకతలో చూసినా, లేకపోతే ఏ రకంగా చూసినా కూడా chandrababu naidu కాలి గోటికి సరిపోవనే భావన ప్రజ వచ్చింది. కాబట్టి ఇవాళ ప్రజలు ఆట ఆడటానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఆ ఆట బిగినైందా అని చెప్పి ఆ ఆటకి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నువ్వు ఈ ఆడుదాం ఆంధ్ర లేకపోతే పాడుదాం అని చెప్పి తీగ అని చెప్పి ఏదో తేనె పలుకులు పలకటానికి నువ్వు ప్రయత్నించే వన్నెలాడివని చెప్పి అందరికీ అర్థమైందయ్యా. ఖచ్చితంగా ఈ రోజున నీకు తప్పదు ముప్పు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నువ్వు చేసినటువంటి ద్రోహం క్రీడా క్రీడలకి మరి ముఖ్యంగా ఇవాళ ఎవరు ఆ క్రీడా శాఖ మార్చులు ఉన్నారో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి, ఎక్కడ ఏంటో అనేది తెలియలేనటువంటి పరిస్థితి. ఇవాళ మీరు చేసే విన్యాసాలు వాళ్ళు ఎవరు కూడా చేయలేరు అని చెప్పి మీరు కల్పించాల్సిన భ్రమలు పూర్తిగా కల్పించారు. ఆ భ్రమలన్నీ కూడా, ఆ మబ్బులన్నీ కూడా తొలగే రోజులు ఖచ్చితంగా వచ్చినాయి. ఆసి ఆసన్నమైంది సమయం. ఖచ్చితంగా ఆడతాం ఆట, ఆ ఆటలో ఖచ్చితంగా ఓటమి తప్పదు అని చెప్పి ఈ ఆట నువ్వు ఏ ఆట ఆడినా కూడా ప్రజలు నమ్మరు అని చెప్పి నాడు మీకు మనవి చేస్తూ ఈ రోజున మీకు ఒక్కటే ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పసిపిల్లలతో ఆట ఆడొద్దు, పసిపిల్లల్ని మాయ చేయొద్దు, పసిపిల్లల్ని మోసం చేయొద్దు. ఈ రోజున క్రీడా స్ఫూర్తిని పెంపొందించాల్సినటువంటి ప్రభుత్వం పనికి మాలిన కార్యక్రమాలు పెట్టి క్రీడల్ని పూర్తిగా నాశనం చేసి ఇవాళ క్రీడా స్ఫూర్తిని పెంచాలి అని చెప్పే మాయ మాటలకి లొంగదు ఈ telugu జాతి అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.